కొన్ని రహస్యాలు ఎప్పటికీ అంతు చిక్కవు. అలాంటిదే హిమాచల్ ప్రదేశ్లోని బిజిలీ మహాదేవ్ ఆలయం. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి ఈ ఆలయంపై పిడుగు పడుతుంది. ఆ పిడుగు నేరుగా శివలింగానికే తాకి దాన్ని ముక్కలుగా చేస్తుంది. అదే సమయంలో చుట్టుపక్కల కొండలు కంపించిపోతాయి, జనం వణికిపోతారు, పశు పక్షాదులు పారిపోతాయి. కానీ ఆశ్చర్యం ఏమిటంటే గుడి మాత్రం ఏమీ కాకుండా అలాగే ఉంటుంది. ఆ మరుసటి రోజు పూజారి ఆ శివలింగపు ముక్కలను కలిపి అభిషేకం చేస్తే మళ్ళీ పూర్వస్థితికి వచ్చేస్తుంది, అసలేం జరగనట్టుగా. దీని వెనక ఒక పురాణ గాథ ఉంది. కులు మనాలిలో ఒకప్పుడు మహాబలవంతుడైన రాక్షసుడు పెద్ద సర్పంగా మారి ప్రజల్ని నాశనం చేయబోతే శివుడు తన త్రిశూలంతో సంహరించాడు. ఆ రాక్షసుడు కొండగా మారిపోయాడు. ఆ రాక్షసుని శరీరాన్ని నాశనం చేయడానికి ఇంద్రుణ్ణి శివుడు ప్రతి 12 ఏళ్లకు ఒకసారి పిడుగు వేయమని ఆదేశించాడట. కానీ ప్రజలకు హాని కలగకుండా ఆ పిడుగును తన లింగంపైకి మళ్లించుకుంటాడట. ఇదే బిజిలీ మహాదేవ్ ఆలయ రహస్యం. భక్తులు నమ్మే అద్భుతం ఇది. శాస్త్రవేత్తలకు ఇంకా అర్థం చేసుకోలేని మిస్టరీ ఇదే.